అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra babu నాయుడు గారు rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఇక ఈ rythu bharosa పథకానికి సంబంధించినటువంటి మొదటి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు అర్హుల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ అర్హుల లిస్టులో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra babu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు rythu bharosa అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సాయం కింద ఇస్తామని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే rythu bharosa పథకానికి సంబంధించి మనకు అర్హుల లిస్టులు అనేది రెడీ అవుతున్నాయని, అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి ఈ అర్హుల లిస్ట్ ఆధారంగా రైతులందరికీ కూడా ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పదిహేడు విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా rythu bharosa పథకానికి సంబంధించి మొదటి విడతగా ఏడు వేల రూపాయలు ఇవ్వడానికి మన cm Chandra babu నాయుడు గారు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ rythu bharosa పథకాన్ని అమలు చేస్తారనేది ఇంకా వెల్లడించలేదు. ఇక అర్హుల లిస్టులు అన్నీ కూడా రెడీ చేసి తర్వాత మనకు అప్డేట్ అయితే ఇస్తారు. ఆ తర్వాత మీకు మరొక అప్డేట్ అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్పటి వరకు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.